బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు కుక్క పిల్ల సాయం. కృష్ణాపురంలో ఉండే కిట్టయ్యకు పన్నెండేళ్ళు. తనకు ఎవరూ లేకపోవడంతో వాళ్ళ తాతయ్య పెంచారు. అనారోగ్య కారణాలతో ఆయన కొన్ని రోజుల క్రితం చనిపోయారు. దాంతో కిట్టయ్య ఒంటరైపోయాడు. పని వెతుక్కుంటూ ఒక ఊరికి బయలుదేరాడు. అలా వెళ్తూ ఉండగా దారిలో ఎవరో కొందరు ఒక కుక్క పిల్లను రాళ్లతో కొడుతూ తరుముతూ ఉన్నారు. అది భయంతో కిట్టయ్య వైపు పరిగెత్తుకుంటూ వచ్చింది. అతను వెంటనే దాన్ని దగ్గరికి తీసుకున్నాడు. కాసేపు అక్కడే కూర్చుని దాన్ని తీసుకెళ్ళడానికి ఎవరూ రాకపోవడంతో కుక్క పిల్లను తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. అలా నడుస్తూ రామాపురం చేరుకున్నాడు. ఆ ఊరు ప్రారంభంలోనే శివయ్య కొట్టు ఉంది. అక్కడికి వెళ్ళి, అయ్యా, నా పేరు కిట్టయ్య. నాకు మీ కొట్టులో ఏదైనా పని ఉంటే ఇవ్వండి. జీతం ఇవ్వకపోయినా పర్వాలేదు. కాస్త తిండి పెడితే చాలు. మీరు ఏ పని చెప్పినా చేస్తాను అని దీనంగా అన్నాడు. కాసేపు ఆలోచించిన శివయ్య సరే అన్నాడు. ఇంతలో అక్కడికి వచ్చిన అతని భార్య, నువ్వు సరే గాని మరి ఆ కుక్కపిల్ల సంగతి ఏంటి అని అడిగింది. ఇది కూడా నాతో పాటే ఉంటుందండి. నాకు పెట్టిన దాంట్లోనే దానికి నేనే కాస్త తిండి పెడతాను, మరేం పర్వాలేదు అని బదులిచ్చాడు కిట్టయ్య. నిన్ను చూసుకోవడమే ఎక్కువ, ఇక కుక్క కూడాను అని కాస్త వెటకారంగా అందామె. అప్పుడు శివయ్య కలుగు చేసుకుని, పోనీలే, అది కొట్టుకు కాపలా ఉంటుంది అన్నాడు. తర్వాత, నీకు ఉండటానికి ఓ గది, మూడు పూటలా భోజనం పెడతాను, నెలకు రెండు వందల రూపాయలు ఇస్తాను. ఈ రోజు నుంచే పనిలో చేరు. ముందుగా సరుకులు కాగితంలో ఎలా కట్టాలో నేర్చుకో అని చెప్పాడు శివయ్య. అలాగే అయ్యగారు అంటూ పనిలో చేరాడు కిష్టయ్య. అలా రెండు మూడు నెలలు గడిచింది. కిట్టయ్య చాలా బాగా పనిచేసాగాడు. శివయ్యకు కూడా అతని మీద నమ్మకం కలిగింది. ఒకరోజు బంధువుల పెళ్ళికి వెళుతూ, కిట్టయ్య, మేము రెండు రోజులు పక్క ఊరికి వెళ్తున్నాం, కొట్టు జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. దానికి అలాగే అయ్యగారు అని బదులిచ్చాడు కిట్టయ్య. ఆ రోజు వ్యాపారం బాగానే జరిగింది. మరుసటి రోజు మధ్యాహ్నం ఇద్దరు వ్యక్తులు బండి మీద వచ్చి, మీ యజమాని లేరా, మాకు సరుకులు కావాలి అని అడిగారు. అయ్యగారు ఊరెళ్ళారు, రేపు వస్తారు, మీకేం కావాలో చెప్పండి, నేను ఇస్తాను అన్నాడు కిట్టయ్య. ఒక బస్తా బియ్యం, అరబస్తా పప్పు, ఐదు కిలోల పంచదార కావాలి అన్నాడు అందులో మొదటి వ్యక్తి. అలాగేనంటూ అన్ని బస్తాల్లో కట్టించి వాటి ధర ఎంత అయిందో చెప్పాడు కిట్టయ్య.
వాటిని ఇద్దరూ కలిసి బండి మీద ఎక్కించారు. నేను డబ్బులు ఇచ్చేసి వస్తాను, నువ్వు వెళ్ళి బండి ఎక్కు అన్నాడు రెండో వ్యక్తి. డబ్బులు కిట్టయ్య చేతిలో పెట్టినట్లే పెట్టి అతని పక్కకు తోసేసి బండి ఎక్కి పారిపోయారు ఆ ఇద్దరు. వెంటనే కింద నుంచి లేచి గట్టి గట్టిగా అరవసాగాడు కిట్టయ్య. వారి వెనకాల కుక్కను ఉసిగొలిపాడు. అది పరిగెత్తుకుంటూ వెళ్ళి బండి నడుపుతున్న వాడిని కరిచింది. వెంటనే ఇద్దరు కింద పడిపోయారు. దాంతో ఇద్దరి మీద దాడి చేసింది కుక్క. ఇక వాళ్ళు భయంతో సరుకులన్నీ అక్కడే వదిలేసి పారిపోవడానికి ప్రయత్నించారు. కానీ అప్పటికే కిట్టయ్య అరుపులు విన్న కొంతమంది అక్కడకు చేరుకున్నారు. ఆ దొంగలను పట్టుకుని గ్రామాధికారి వద్దకు తీసుకువెళ్లారు. అక్కడికి వెళ్ళాక జరిగిందంతా వివరించాడు కిట్టయ్య. అప్పుడు గ్రామాధికారి, ఇంతకుముందు మీరు చేసిన దొంగతనాల వివరాలు కూడా చెప్పండి, లేకపోతే మీకు కఠిన శిక్ష విధించాల్సి వస్తుంది అని బెదిరించాడు. చేసేదేం లేక ఆ దొంగలు వివరాలన్నీ చెప్పారు. మాకు ఎలాంటి శిక్ష వేయొద్దు, ఎవరి సొమ్ము వారికి అప్పచెప్పుతాము, మమ్మల్ని క్షమించండి అని వేడుకున్నారు దొంగలు. ఇలాంటి పనులు మళ్ళీ చేస్తే మీకు శిక్ష తప్పదు, ఎప్పటి నుంచి అయినా బుద్ధిగా ఉండండి అని వాళ్ళను వదిలేశాడు గ్రామాధికారి. వాళ్ళు దొరకడానికి కారణమైన కిట్టయ్యను, కుక్క పిల్లను గ్రామస్తులంతా అభినందించారు. మరుసటి రోజు వచ్చిన శివయ్య కూడా విషయం తెలుసుకుని కిట్టయ్య ధైర్యానికి మెచ్చుకున్నాడు. వద్దు అనుకున్న కుక్కపిల్ల కూడా భలే సాయం చేసిందని దాన్ని ప్రేమగా నిమిరాడు. కథ నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.